ఏంటంటే నేను ఉప్పిందలో హెడ్ మాస్టర్ ఉన్నప్పుడు నేను హైదరాబాద్ నుంచి ఒక బుక్ కొన్నాను, ఆహార వైద్యం అని. అందులో చదివి దాని యొక్క వైద్యం చేసుకునేవాడిని. నాకు ఈ గవర్నమెంట్ మందులు, అలోపతి మందులు చాలా ఎలర్జీ, అసలు నాకు కడుపులో మంటలేస్తుంది. కాబట్టి అవే వాడుతూ వాడుతూ అందులో ఉన్న చెప్పిన విషయాలను ఆహార వైద్యం చెప్పిన కృష్ణ అని రాశాను, జేకే కృష్ణ అనుకుంటా. అయితే దాని నుంచి ఈ శతకం రాయడానికి ఒక అది నాకు సపోర్ట్ అయింది. అంతేకాకుండా బాలస్వామి రాసినటువంటి ఒక గ్రంథము అది కూడా నాకు పనికొచ్చింది. అలాగే ఇంకా దుబ్బాక కృష్ణస్వామి ఆయన కూడా ఈ ఆహార వైద్యం మీద రాశాడు. అది ఇవన్నీ కూడా చూసి నేను కూడా ఎందుకు రాయకూడదు, నాకు కూడా కొంత దీనికి బేస్ ఉందని రాశాను అనమాట. అంతే. ముద్రణ కావడానికి ఇక్కడ కూర్చున్నారు రామదాస్ గారని, వారు చెప్పకుండానే బందప్ప గారు, బిఎన్ గౌడ్ గారు మాకు ఎందుకు అడగరు, మీరు అందరికి అడుగుతున్నారు, వాళ్ళ పేరు పరం చెప్తున్నారు, మేము చిన్ననాటి మిత్రులు. బాలగారు గారు వాళ్ళ ఆరోగ్యం బాగాలేక ఇంట్లోనే రాలేను సార్ అన్నారు. అయితే వీళ్ళందరూ కూడా నేను అడగలేదు వాళ్ళ డబ్బులు, వారు అడిగిన వెంటనే ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు ఒకరి ద్వారా పంపించారు రామదాస్ వారి ద్వారా. హజరత్ అలీ మా ఇంటి పక్కనే నివాసం ఉండేవారు, నాకు స్కూల్ మేట్, క్లాస్మేట్, సీనియర్ అనమాట. వారు హజరత్ అలీ. ధనశెట్టి ఉన్నారా? ఆ ధనశెట్టి చాలా మంచి ఉదార స్వభావులు. వారు నాకు శిష్యులు కూడా నైన్త్ టెన్త్ లో హై స్కూల్లో. కాబట్టి నేను అడిగిన వెంటనే హాల్ మనకి ఇచ్చారు. కాబట్టి అడగకుండానే ఒకసారి మా ఇంటికి వచ్చారు, సార్ మీరు పుస్తకాలు రాస్తున్నారు, నేను కూడా కొంత ఇవ్వాలనుకుంటే నేనేమనలేదు, కానీ పుస్తకం ప్రింట్ అయ్యేటప్పుడు అడగమని చెప్పారు. అప్పుడు అడిగిన వెంటనే ఒక వెయ్యి ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు నాకు అందించారు. ఈ పుస్తకం ప్రింట్ కావడానికి వీరు చాలా మనకు సహకరించారు, దాతలని చెప్తున్నాను. నరసింహ గారు సార్ నిలబడండి సార్, వీరు ఎంఈఓ బషీరాబాద్ చేశారు. వీళ్ళ ఫాదర్ సాయప్ప గారే వారు నాకు గురువులు, మొట్టమొదటి నాకు విద్య నేర్పినటువంటి వారు. బషీరాబాద్లో వారు ఎస్జిటి టీచర్ పనిచేసినప్పుడు వారి గురువు కాబట్టి వారి కుమారులు వచ్చారు ఇక్కడికి. ఆ యొక్క పుస్తకాన్ని నేను అంకితం చేశాను వాళ్ళ తండ్రికి, అంటే నా గురువులకు. ఇక ఎక్కువ చెప్పకుండా ఈ సమావేశం ఇచ్చేసిన వాళ్ళందరికీ, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ, ముఖ్యంగా ఆ తూర్పు మల్లారెడ్డి గారు చాలా ప్రధాన కారకులు. ఎందుకంటే నేను రాసి ఆయనకి ఇచ్చాను, అయితే దాన్ని చాలా చక్కగా తుది మేరకు దిద్దారు. అయితే ఒక్కొక్క నిమిషం కూడా నాకే ఫోన్ చేశారు, నేను ఫోన్ ఎక్కువ చేయలేదు ఆయనకు. ప్రతి విషయం మీరు ఏజ్ మీరు కూర్చోండి నేను అడుగుతానని చెప్పి, ఇది ప్రింట్ అయ్యేటప్పుడు కూడా నేను పోతే నా ఎంబడి ఉండి ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని ఇక్కడికి పిచ్చేసి ప్రింటింగ్ ప్రెస్ కు అణు అణువున ఇప్పటి వరకు కూడా నిన్నటి వరకు కూడా నాతో మాట్లాడుతూ వారు నాకు చాలా సహకరించారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారు నాకు ఎల్లవేళలా సహకరిస్తూ వచ్చారు, వారికి ధన్యవాదాలు. కాసింరెడ్డి మహాదేవ్ రెడ్డి గారు నిజామాబాద్ మీకు చెప్పారు ఇంతవరకే పరిచయంలో, వారు మనకు ఆ అక్కడ ఇద్దరు కలిసి పనిచేశాం నిజామాబాద్లో, సిబిరెడ్డి వారు. వారు కూడా అభిప్రాయాలు రాశారు, వారికి ధన్యవాదాలు. ఇంకా బాలస్వామి గారు కూడా ఇది మొదలు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చి చూపించేవాడిని. వారు ప్రతి విషయం నాకు పంపండి సార్, నేను మీకు పంపుతాను చూశాను వారు. ఉన్నటువంటి వారు కొందరు ఇక్కడ లేరు, కానీ వాళ్ళందరూ కూడా సహకరించి మరి ఇంత మంచి పుస్తకం మీ ముందుకు వచ్చింది. నాకు ఎందుకు కలిగిందంటే అలోపతి మందులు వాడితే మనకు లేని రోగాలు వస్తాయి. మొన్న ఒక విషయం జరిగింది, నాకు ఎందుకో తల తిరుగుడు అలాగే వాంతి రావడం మొదలుపెట్టింది. ఒక డాక్టర్ దగ్గర పోతే పది పది నిజం చెప్తున్నా, ఇప్పుడు చాలా యాక్టివ్గా నా మందులు పడేసినట్టు తీసి మా అమ్మాయి బంద్ చేయనా నన్ను అంటే డాక్టర్ల వల్ల ఇంకో కొన్ని రోగాలు వస్తుంది మన సార్ చెప్పారు దూర్పల్లారెడ్డి గారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఆయుర్వేద శతకం ద్వారానే లేక ఆయుర్వేద మందుల ద్వారా తక్కువ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మందు సూట్ అయితే టక్కున బంద్ అయిపోతుంది రెండు మూడు నెలల్లో, దానివల్ల నష్టమేం లేదు. వేరే మందులు వాడితే మాత్రం నాకు మనకు లేని రోగాలు వస్తాయని చెప్తూ మరి ఈ అవకాశం మీరు అందరూ ఇచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలే, అందరూ సహకరించారు. మరి ధన్యవాదాలు చెప్తూ ఈ సెషన్ ముగుస్తుంది. అందరూ చక్కగా భోజనం చేయండి. మనం మళ్ళీ కవి సమ్మేళనానికి వెళ్ళాలి. మధ్యాహ్నం సెషన్లో సార్ మాట్లాడతారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు సార్. ప్రకృతి వైద్య శతకం రాయడానికి నేపథ్యాన్ని చెబుతూ మేము అందరం నేర్చుకోవాల్సిన ఒక విషయం చెప్పినారు. తేనెటీగ ఏ విధంగా అయితే పుష్పాలలో ఉన్న మకరందాన్ని గ్రోలి ఆయా పుష్పాల్లో ఉన్న మకరందాన్ని తీసుకొచ్చి తేనె పెట్టినట్టుగా ఒక తీయని తేనెను మన అందరికి అందించినట్టుగా సారు కూడా శాకాహార శతకం నుంచి కావచ్చు, వారు ముఖ్యతలో పనిచేస్తున్నప్పుడు హైదరాబాద్లో కొన్న పుస్తకం కావచ్చు, చూడండి ఇవన్నీ మధుర జ్ఞాపకాలు. వాటన్నింటిలో ఉన్న విషయాలన్నింటినీ తీసుకుని ఒక తీయని తేనె అందించినట్టుగా ఒక శతకాన్ని మనందరికీ అందించినారు. మీకు ధన్యవాదాలు సార్. మీ నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం. సారు వయసు ఇప్పుడు నాకు తెలిసి డెబ్బై ఐదు దాటి ఉండవచ్చు, డెబ్బై ఏడు అయినా సరే ఈ వయసులో రచన చేయడం, కవిత్వాన్ని ఈ పద్యం రాయడం నేర్చుకుని చేయడం చాలా చాలా అభినందించదగినటువంటి విషయం, మనందరికీ ఆదర్శప్రాయమని చెప్పవచ్చు. మేమంతా చిన్నగా ఉన్నాం కానీ మేమే ఈ శతకంలో ఇట్లాంటి దాంట్లో ప్రవేశం ఇంకా చేయలేకపోతున్నాం. కానీ సార్ను మేము ఆదర్శంగా తీసుకొని సంస్థ ద్వారా ఇట్లాంటి పుస్తకాలను వెలువరిస్తామని సన్మాన కార్యక్రమం ఉంటుంది. గ్రంథకర్తకు సన్మానం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి చేత. సార్ కార్యకర్తలు దీన్ని సహకరించాలి.